జారిపోతా వదిలే వదిలే. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి మనమైతే ఆటకొచ్చాం. నేను మీ Rajuforyoutelugu. ఇక్కడ వచ్చేప్పటికి మనం కృష్ణలోకి ఆటకొచ్చాం ఫ్రెండ్స్. నేను, మా తమ్ముడు, మా ఇద్దరు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కాదు మా బావలో బాగా కలిసి ఉంటాం, అందుకని అలా అన్నాను.
మా వాడు వెళ్తున్నాడు ఫ్రెండ్స్.
అందరిలా
అందదు అందదు, చాలా లోతు ఉంటుంది.
ఏంటిదండి అది?
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే ఆటకెళ్తున్నాం. చెట్లలోంచి, పొదల్లోంచి, పుట్టల్లోంచి
ఎట్టనిది
కృష్ణలోకి అయితే ఆటకొచ్చాం మనం. ఇప్పుడు మా బావ అయితే వాళ్ళైతే చదువుకుంటున్నాడు, పైన సరే వేసుకుంటున్నాడు. కొద్దిగా కంగారు ఎక్కువ. కృష్ణలోంచి ఎక్కడి నుంచి ఆటేసేద్దామని. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajuforyoutelugu. ఈరోజు అయితే మనం అయితే ఆటకొచ్చాం, కృష్ణలోకి వచ్చాం ఫ్రెండ్స్. మీకు నైట్ షిఫ్ట్ ఇచ్చాను కదా, పగలాట కాడ చూపిస్తాను. ఇప్పుడు పగలు మనకి ఏం పడుతున్నాయని చెప్పి మొత్తం వీడియో తీసి మొత్తం మీకు క్లారిటీగా చూపిస్తాను. మొత్తం రెండు అలలు వచ్చాం ఫ్రెండ్స్. ఇద్దరు వేస్తాం ఆట వచ్చేసరికి. చూడండి ఫ్రెండ్స్, ఐదుగురం అయితే ఆటకెళ్తున్నాం. మరి ఈరోజు మనం ఏం పడతామో చూద్దాం. మరి చూడండి, ఎదరైతే అన్నీ వెళ్తున్నాడు. అయితే నేను, మా బావ, మా తమ్ముడు, మా బావ మొత్తం ఐదుగురు వెళ్తున్నాం ఆటకి ఈరోజు. కృష్ణలో వచ్చేసరికి చేపలు అయితే అంతగా ఏమి లేవు ఫ్రెండ్స్. కానీ ఏంటంటే మీరు కూడా చూస్తారని, మీకు కూడా ఇంట్రెస్ట్గా ఉంటుందని చెప్పి పనిమాల వచ్చి మీకు చూపిద్దామని ఆటకొచ్చాం ఫ్రెండ్స్. నేను మీ Rajuforyoutelugu. ఇక్కడ వచ్చేప్పటికి మనం కృష్ణలోకి ఆటకొచ్చాం ఫ్రెండ్స్. నేను, మా తమ్ముడు, మా ఇద్దరు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కాదు మా బావలో బాగా కలిసి ఉంటాం, అందుకని అలా అన్నాను. అది దాంట్లో అయితే మనం ఇప్పుడు ఆటకొచ్చాం ఫ్రెండ్స్. మా అన్నయ్య కూడా వచ్చాడు. మా అన్నయ్య వచ్చేప్పటికేంటో వీడియో తీస్తున్నాడు. మనం అయితే ఇప్పుడు వలేద్దాం ఫ్రెండ్స్. రెండు వలలు తీసుకొచ్చాం. మా అన్నయ్య మా బావ ఇద్దరు వేస్తారు. నేనైతే చూపి నువ్వు మాస్క్ పెట్టేసుకున్నావు కదా, చూపించినా మా అన్ని ఫ్రెండ్స్. మా అన్ని కొద్దిగా సిగ్గు, అందుకే మాస్క్ పెట్టేసుకుంటున్నాడు మాకానికి వచ్చేసరికి. చూడండి వాళ్ళైతే తీసుకుంటున్నారు, వాళ్ళైతే చేతిలో తీసుకున్నాడు. మనమైతే ఇప్పుడు చాలా చేపలు. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మా అన్నయ్య మా బావ అయితే వాళ్ళు ఇచ్చుకుని అయితే వెళ్తున్నారు. చూడండి ఒకసారి.
తమ్ముడు ఏంటి వాళ్ళ బాలామృతం తీసుకురాదా?
బాలామృతం తీసుకురాలేదన్నా, అంటే పొద్దున పూటలే కదా. మా అన్నయ్య అయితే ఇప్పుడు వాళ్ళైతే వేస్తాకి వెళ్తున్నాడు. చూడండి ఒకసారి. ఫస్ట్ వాటైతే వేసాడు. దేవుడి దేవాలేదని మంచి చేప ఒకటి పడితే బాగుండు.
బాగా.
రేపా ఇప్పుడు ఇప్పుడు మా బావ అయితే వాటైతే అయితే వేస్తున్నాడు.
లోన్కెళ్ళు లోన్కెళ్ళు లోన్కెళ్ళు.
ఒకసారి చూడండి. ఇప్పుడు రెండు వాళ్ళు అయితే వేసున్నాయి. మరి వాటిలో ఏమొస్తాయి మనం చూద్దాం. మా బావ అయితే వాళ్ళైతే లాగుతున్నాడు ఇప్పుడు.
ఓ షర్ట్, ఏం పడలేదు ఫ్రెండ్స్. నీ కాడ వల అయితే లాగుతున్నాడు, ఒకసారి చూడండి. దీంట్లో అయితే ఒక చేప అయితే కనిపించింది నాకైతే స్టార్టింగ్ స్టార్టింగే. అదిగో చూడండి, మీ ఇక్కడ కనిపిస్తుంది. ఏంటిదని అది? మోసా? మోస పిల్లనా? ఒక చేప అయితే పడింది మనకి,
రెండోటి పడింది.
దొందు కాడ పడింది, ఇసుక దొందు.
నువ్వు నెత్తి మీద కలిసి చేపలే నీకు ఏది కావాలంటే అది చూసుకో. పడతానే మరి పని వేస్తుంది.
చూడండి ఫ్రెండ్స్ ఒకసారి, మేము వచ్చేపాటికి దీన్ని ఇసుక దొందు అంటాం, అదేంటో మోసు. చూడండి ఒకసారి, ఇదే దొందు, ఇదైతే మోసు పిల్ల.
అంటే
వలలో చెత్త అయితే చాలా పడింది, ఇప్పుడైతే దాన్ని మొత్తం క్లీన్ చేస్తున్నారు. అని లొకేషన్ అయితే చాలా బాగుంది అని. ఒకరోజు మనం కుకింగ్ పెడితే బాగుండిద్దేమో ఈ కిష్టలో తీసుకొచ్చి
పెడదాం రోజుల్లో గెస్ట్ వచ్చిన తర్వాత
మన సబ్స్క్రైబర్ని కూడా ఒక ఇద్దరిని ముగ్గురిని తీసుకొచ్చి మనం కూడా వచ్చి కుకింగ్ పెడదామా ఒకరోజు, చాలా బాగుండిద్దేమో.
అప్పుడు పెడదాం.
బా నువ్వు నెత్తి మీద కలిసి చేప ఒకటి వేస్తే నీకు ఏది కావాలంటే అది చూసుకో.
మా బావతో అయితే మా తమ్ముడు పందెం అయితే కాస్తున్నాడు, నెత్తిమే కలిసి చేపలు అయితే నీకు ఏది కావాలంటే అదని. ఎందుకనంటే ఆ చేపలు అయితే పడవు ఫ్రెండ్స్, నెత్తిమే కలిసి చేపలు
చూసుకో, నీ ఇష్టం, నీకు ఏది కావాలంటే అది. ఒక చేప
అవి ఏంటో వెళ్ళడానికి అయితే పై పైన వెళ్తాయి, కానీ అవి మాత్రం సరిగ్గా పడవు అసలు, వాళ్ళేస్తే లోపలికి దిగిపోతాయి. అందుకని చెప్పి మా తమ్ముడు మా బావతో పందెం వేస్తున్నాడు. నాసైతే వస్తుంది, వల వేస్తున్నా ఎక్కువే వస్తుంది, చేపలు అయితే రావట్లా. చేపలు కానీ అలా వస్తాయని ఆశలాగా మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. మనం దీన్ని నిండా నింపేస్తాం, చిక్కం నిండా. మా అన్నయ్య అయితే ఇంకో వాటైతే వేయడానికి వెళ్తున్నాడు లోపలికి, ఒకసారి చూడండి. మా బావ అయితే వాళ్ళైతే చదువుకుంటున్నాడు. ఈ కిష్టబారు వేసుకుంటే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్, మనకి చేపలు పడే వరకు. ఈ బావాలు వేయాలి, ఈ బావాలు వేయాలంటే మినిమం అది పది కేజీలు వెయిట్ అన్న ఉండాలి.
నాకు రాదుగా.
అలా ఇలా చిన్న చిన్న వాళ్ళు అయితే వేయడు, పెద్ద వాళ్ళు అయితేనే అతాడు. నీ అయితే వాటైతే వేసాడు, ఒకసారి చూడండి మీరు కూడా.
చేప లేదా?
లోన దిగాయి. ఈ వారం నుంచి వలేస్తుంటే మొత్తం నాసే పడుతుంది, ఇంకేం పడట్లేదని చెప్పి లోపలికి వెళ్తే వెళ్ళి వలేసాడు. ఇప్పుడు
బాబు నువ్వు కడ్డ తీయతే వీడియోలో
ఇప్పుడైతే వల అయితే లాగేస్తున్నాడు, ఒకసారి చూడండి. అని ఏంటి ఏమైనా పడ్డాయా? ఏం పడలేదు ఫ్రెండ్స్.
మన దీని మీద.
అరే వీడియోలు తీయాలి ఇలా. నేనైతే పడిపోయాను ఫ్రెండ్స్, వీడియో తీస్తా తీస్తా కాలేదు జారిపోయింది గట్టి మీద, అందుకే అటు ఇటు షేక్ అయిపోయింది ఫోను. వెనకాల లోపలికి వచ్చేస్తాను ఇప్పుడు. ధరణి తీస్తుంటే అంత క్లారిటీ కనిపిస్తా మన సబ్స్క్రైబర్లకి. చల్లగా ఉంది వాటర్ అయితే, చల్లచల్లగా. అమ్మ బాబోయ్, చలి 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 పెడుతుంది. నిన్న మునిగినోడికి చలి ఏంటి అంటారా అన్నా? అంతేనా? మా అన్నయ్య అయితే ఇప్పుడైతే వలేసి అయితే లాగుతున్నాడు. ఏం పడి నేను చూద్దాం ఒకసారి వెళ్ళట్టు చూపిస్తాను మీ ఇక్కడ. నేను కాడైతే లోపలికి వచ్చేసాను దిగి. కిష్టలో చేపలు అయితే మొత్తం అయిపోయినట్టున్నాయి. ఒక్కసారి కానీ కిష్ట వదిలితే మామూలుగా ఉండదేమో ఆట.
ఇద్దరం ఇద్దరం కలిపేద్దాం ఎవరికెళ్ళి.
చూసారు ఫ్రెండ్స్ లోతు ఎంత వస్తుందో? ఈ లోతులో ఆటేస్తున్నాం ఫ్రెండ్స్. ఒకసారి చూడండి లోతు ఎంత వస్తుందో. ఫోన్ అయితే గట్టిగా పట్టుకోవాలి, ఒకసారి ఏమైనా పడిందంటే మళ్ళీ మన మన ఫోన్ అయితే అవదు ఇది. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి లోతు ఎంత లోతుందో. ఈ లోతులో అయితే ఆటేస్తున్నాం.
వేసొద్దా?
అసలు అందరి లోతులోనే ఆటేసేవాళ్ళు ఇంతవరకు మేము. ఈత మీద కూడా ఆటేసి తెలుసా?
తూర్పు మీద కడేసి తెలుసు.
ట్యూబ్ మీద ఎవరు నెదర్లే బావా,
వేద్దాం.
నేను ఈత మీద కూడా ఆటేసిన వాడిని. ఇంకో ఎవరు బెదిలింది బావ ఇక్కడ.
ఆ గుంటలో చేపలు ఉన్నాయి. బావ అయితే అక్కడ చేప అయితే చూశాడు ఆ గుంటలో వచ్చేసరికి, అందుకని గట్టెక్కేసి ఆ గుంటలోకి వెళ్ళిపోతున్నాడు వేసేద్దామని. మా వాళ్ళు అయితే వెయిటింగ్, ఏమేమి చేపలు వేస్తారని చెప్పి. ఈరోజు ఎట్లయినా సరే పెద్ద చేప అయితే పట్టాలి. ఈ గుంటలోనే మెదులుతున్నాయి చేపలు. అయ్యన్నా అది గుర్తుకో, అక్కడ మెదులుతుంది చూడు. బేయాన్ని పెద్ద చేపనే మన సబ్స్క్రైబర్ల కోసం ఒక చేప పెద్దదే.
అయ్యా దెబ్బల మీద ఎందుకు?
మా అన్నీ అయితే ఏదో గుద్దిందని చెప్తున్నాడు వాళ్ళు. తెలిసిపోద్ది ఫ్రెండ్స్, అలా చేతిలో తెలిసిపోద్ది ఏమన్నా పడితే.
మరి కింద నేల బాగాలేదు,
కింద నేల బాలేదు కదా, రాలేదా?
కంప మొదలు
కింద అయితే కంపలు చాలా పడినాయి, కంపల వల్ల తప్పించుకుని వెళ్ళిపోయినట్టుంది, రాలేదు.
వల లేపేసింది.
వాళ్ళని లేపేసినాయి కదా. అది దుబాలేదు కానీ ఎదరా. అర్రే ఛీ, వల అయితే నీళ్ళలో చిక్కడిపోయి వెళ్ళలేదు ఫ్రెండ్స్. చేప అయితే మెదిలింది. అదిగో అదిగో నీ వెనకమాల అదిగో చూడు, ఏ తెచ్చుకోవడం వస్తుంది, జాగ్రత్తగా పోయి.
ఎక్కడికి వచ్చింది, ఎక్కడికి వచ్చింది?
ఇదిగో ఇదిగో ఇక్కడ వచ్చేసింది. అదిగోండి ఫ్రెండ్స్,
బాగోలేదురా నేల.
ఈ చేపలు అయితే మెదులుతున్నాయి కానీ వలేసి లోపలికి వెళ్ళిపోతున్నాయి.
తమ్ముడు నేల బాగాలేదు.
కానీ చేప మాత్రం చాలా పెద్ద చేప ఫ్రెండ్స్, అది మ్యాన్ చేప. అంటే నీకెలా తెలుసు అంటారా ఫ్రెండ్స్? తెలిసిపోద్ది ఫ్రెండ్స్, ఆ చేప చేసే అలికిడిని బట్టి, అది వెళ్ళే దాన్ని బట్టి ఏ చేప చెప్పేయచ్చు. ఏమీ లేవు. ఒకటి వచ్చింది, ఒక చేప అయితే పడ్డది చూడండి ఒకసారి. మోసుపిల్ల అయితే పడింది. అదిగోండి ఫ్రెండ్స్ దొరికేసి.
అక్కడ ఎంత వచ్చిందో ఒకసారి ఆ పక్కన అంతలో వచ్చేసిందా?
వెళ్ళిపోద్ది సర్రమని,
అసలు అడిగి తీస్తుంటే అడుగు ఇంకెక్కడ ఎంతలో వస్తుందో చెప్పలేకపోతున్నాం అసలు ఇక్కడ.
అందుకనే రాదు చేప కూడా.
అంటే ఇసుక కోసంతో వీని గుంటలు అనుకుంటా ఫ్రెండ్స్ ఇవి. ఏమా వెళ్ళింది మనం మాత్రం ఈసారి ఏం పడలే. ఇది పడినట్టుంది. ఒక చేప అయితే పడింది, మోసిపిల్ల పడింది, చిన్నపిల్ల. అదే ఫ్రెండ్స్ చేప వచ్చేసరికి.
పెద్ద చేపలు ఉండే చోటకి వెళ్దాం అయితే అటు లేకపోతే ఇటు రండి ఫ్రెండ్స్.
ఇప్పుడైతే ఎక్కడి నుంచి అయితే వెళ్ళిపోతున్నాం, పెద్ద పెద్ద చేపలు ఉన్న చోటుకి వెళ్దాం ఇప్పుడు.
తమ్ముడు ఎదురు బాగా
రండి ఫ్రెండ్స్ మీరు కూడా మాతో పాటు చూద్దాం. కానీ ఒక చేప అయితే పడింది ఫ్రెండ్స్ ఇవాళ. ఆ వల్ల వచ్చేసరికి ఏం పడలేదు. ఈ వల్ల అయితే ఒక చేప పడింది. ఏంటి ధనియా, చైనా కొరక
కొరకు అది బుడ్డ చైనా కొరక, ఇది వచ్చి చేదు పరుగు.
చేతి పరుగు. టేస్ట్ మాత్రం భలే ఉంటుంది కదా ఇది కూర అనుకుంటే.
అవును,
చేతి పరుగుల కూర చాలా కాలం అయిందని తినే. ఇది మేము చేతి పరుగు అంటాం ఫ్రెండ్స్, మీరేమంటారో కామెంట్ చేయండి. చేతి బత్తు బత్తులు బత్తులు చేతి బత్తులు ఫ్రెండ్స్ ఇవి. ఇదిగో ఇలా మా బావ కూడా వచ్చేస్తున్నాడు ఇంకా, వాళ్ళు వచ్చి నేరే సైడ్కి వెళ్దామని. వాళ్ళు అయితే ఎండలాగేసాం. చూడండి ఫ్రెండ్స్ అసలు ఎలా పడుతుందో నాసి గడ్డికిలాగా మొత్తం. ఇదంతా గడ్డి నాసి ఫ్రెండ్స్.
వాటర్ అయితే పెరిగింది
వాటర్ పెరిగినాయా?
వాన నీరు మరి ఏంటో కానీ నీళ్ళు పెరిగినాయి.
వర్ష వర్షం నీళ్ళు అంటావు ఇవన్నీ. నేను ఒక్కసారి కిష్ట వదిలితే భలే ఉండిద్ది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, బ్యారేజ్ దగ్గర ఉంటాయి ఫ్రెండ్స్ ఈ కొండలు వచ్చేసరికి ఎలా కనిపిస్తున్నాయి ఒకసారి చూడండి. ఇంకో ప్లేస్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. పడవలు చూసారు ఎలా ఉన్నాయో.
అదే అత్త బాగా, కానీ కొంచెం చేయి పట్టింది నచ్చుదు నెత్తి మీద
నిజమే కలిసి బాగుంటుంది.
మరి పెద్ద చేప ఒకటి కూడా పడలేదా?
పడింది ఏదో.
పడింది.
ఓ చేప అయితే పడింది ఫ్రెండ్స్, చూడండి ఒకసారి.
అసలు వల బాగా పడి ఉంటే ఇంకోటి కుదిరేది. ఇది వాటర్ చూసి వేసా చేస్తున్నాను.
మనకైతే చేప వచ్చింది, చైనా గొరక, చైనా గొరక వచ్చింది.
అమ్మ
ఇది మాత్రం మనల్ని వదలట్లేదు ఫ్రెండ్స్, ఒకసారి చూడండి.
తినేసేయండి, సాయంత్రం టచింగ్ లాగా ఉంటుంది.
నీకు టచింగ్లో ఉండిందంట సాయంత్రం వచ్చేసరికి. ఓకే ఫ్రెండ్స్, సరదాగా అన్నాడు, తాగడం అలవాటైతే లేదు.
వేసానా పడేసానా?
వేసే ఏదో చేయొచ్చు, ఎవరికొకవచ్చు, మనమైతే తినమా వీటిని. ఈ వీడియో అయితే ఎంత అయిపోయింది ఫ్రెండ్స్, బాగా ఇక్కడతో ఆపేస్తున్నాను. ఇంకా పార్ట్ టూలో పెడతాను. పార్ట్ టూ అయితే చాలా బాగుండిద్ది, మిస్ అవ్వద్దు అసలు. ఏమేమి చేపలు పట్టాం, ఇక్కడ ఏమేమి చేసాం అన్నీ మొత్తం పెడతాను ఫ్రెండ్స్. Please subscribe.